Devara pre release event రద్దయింది. పరిమితికి మించి తరలి వచ్చారు అభిమానులు. వీఐపీ సెలబ్రిటీ గ్యాలరీస్ లోకి దూసుకెళ్లారు ఫ్యాన్స్. దీంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. అయితే పోలీసులకు అభిమానులకు మధ్య వాగ్వాదం జరిగింది. కుర్చీలు విసిరేసి అద్దాలు ధ్వంసం చేశారు ఫ్యాన్స్. హోటల్ యాజమాన్యం అభ్యంతరాలతో ఈవెంట్ రద్దయింది. అతి కష్టం మీద అభిమానుల్ని బయటకు పంపించారు పోలీసులు. అభిమానుల అత్యుత్సాహంతో దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయింది. కొంతమంది చేసిన నిర్వాకానికి మొత్తం మూవీ యూనిట్ తో పాటు అతిథులు డిసప్పాయింట్ అయ్యారు. వేర్వేరు ప్రాంతాల నుండి వేలాది మంది అభిమానులు ఈవెంట్ కు తరలివచ్చారు. అయితే పాస్లు తీసుకున్న వాళ్లతో పాటు పాస్లు లేని వాళ్లు కూడా లోపలికి దూసుకు వెళ్లారు.
వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళని వెనకకు జరుపుతాము, మంచిగా కూర్చుండి ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయొచ్చు. లేదు అంటే మీ ఇష్టం, అది ఎంతసేపైనా ప్రోగ్రామ్ ఏం కావాలి.
వేల మంది ఒక్కసారిగా దూసుకెళ్లడంతో వేదిక దగ్గర గందరగోళం నెలకొంది.
వీళ్ళు కాదు, వీళ్ళు వస్తారు, వీళ్ళు రావాలంటే ఏం చేస్తారు? ఈ ఎన్నుకున్న వాళ్ళు ఎంత జరగండి.
వీఐపీ సెలబ్రిటీలకు కేటాయించిన గ్యాలరీస్ ను మొత్తం ఆక్రమించేశారు.
మీరు జరగకపోతే మన ప్రోగ్రామ్ జరుగుతుంది, కష్టమవుతుంది.
ఈ క్రమంలో జోక్యం చేసుకున్న పోలీసులు వారిని పంపించే ప్రయత్నం చేశారు.
మీరు వీళ్ళందరూ ఎంత జరుపుదాం.
అయితే అభిమానులు వాగ్వాదానికి దిగారు.
మీరు చూడండి, ప్లేస్ ఉంది, వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళని వెనకకు జరుపుతాము, మంచిగా కూర్చుండి ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయొచ్చు.
ఆగ్రహంతో ఊగిపోతూ కుర్చీలు విసిరేశారు. హోటల్ అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
లేదు అంటే మీ ఇష్టం, అది ఎంతసేపైనా ప్రోగ్రామ్ ఏం కావాలి. వీళ్ళు కాదు, వీళ్ళు వస్తారు, వీళ్ళు రావాలంటే ఏం చేస్తారు? ఈ ఎన్నుకున్న వాళ్ళు ఎంత జరగండి. మీరు జరగకపోతే మన ప్రోగ్రామ్ జరుగుతుంది, కష్టమవుతుంది. మీరు వీళ్ళందరూ ఎంత జరుపుదాం. మీరు ఒకసారి చూడండి, ప్లేస్ ఉంది, వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళని వెనకకు జరుపుతాము, మంచిగా కూర్చుండి ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయొచ్చు.
పోలీసులు అభిమానుల్ని నిలువరించలేకపోవడంతో పరిస్థితి చేయిదాటింది. దీంతో హోటల్ యాజమాన్యం అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆర్గనైజర్స్ ఈవెంట్ ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు.
లేదు అంటే మీ ఇష్టం, అది ఎంతసేపైనా ప్రోగ్రామ్ ఏం కావాలి. వీళ్ళు కాదు, వీళ్ళు వస్తారు, వీళ్ళు రావాలంటే ఏం చేస్తారు?
ఎన్టీఆర్ హీరోగా దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన పాన్ ఇండియన్ చిత్రం దేవరా జాన్వీ కపూర్ హీరోయిన్, సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర పోషించారు.
ఈ ఎన్నుకున్న వాళ్ళు ఎంత జరగండి. మీరు
ఈ నెల 27న సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్న క్రమంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఒక హోటల్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే అభిమానుల ఓవర్ యాక్షన్ తో ఈవెంట్ రద్దయింది.